Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క వాక్కు ఇదే, వాగ్దానము ఇదే. మరణించేటువంటి జీవితాలను చూసి కొంతమంది సంతోషిస్తూ ఉంటారు, కొంతమంది ఎప్పుడు వీళ్ళు చస్తారా అని చూస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఉన్నారు, బిడ్డలున్నారు, భార్యాభర్తలున్నారు, కొలీగ్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఎప్పుడు వీరు చస్తారా అని ఆస్తిని అనుభవించాలని, ఏదో పొందుకోవాలని, అశాశ్వతమైనటువంటి ఈ లోకములో అనుభవించాలని అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డారా, సంతోషపడుతూ ఉంటారు. కానీ నిన్ను సృజించిన సృష్టికర్త మనస్సు ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ. నీవు మరణించుట ఆయనకు ఇష్టం లేదు, సంతోషం లేదంట. చూడండి, బాధ అంట. ఎప్పుడు బాధ అనంటే నీ మనసు మార్చుకోకుండా, నీ మనసు పరిశుద్ధపరచుకోకుండా, అన్యాయమును అక్రమమును విడిచిపెట్టకుండా నువ్వు చనిపోతే ఆయనకు సంతోషము లేదు. అందుగురించే మానవులందరికీ దేవుడిస్తున్నటువంటి మాట, వాగ్దానం ఏంటంటే, మీరు మనస్సును త్రిప్పుకొనుడి, దేవుని వైపు, మంచి వైపు, ప్రేమ వైపు, క్షమాపణ వైపు, పరిశుద్ధత వైపు, సృష్టికర్త వైపు, వెలుగు వైపు మీ మనస్సును త్రిప్పుకుంటే మీరు ఖచ్చితముగా బ్రతుకుతారు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తూ మరణ పడకలో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ఈ వాగ్దానం చూస్తూ మరణ భయంతో ఒకవేళ ఉన్నావేమో, మరణకరమైనటువంటి వ్యాధితో ఒకవేళ ఉన్నావేమో, ప్రభు అంటున్నటువంటి మాట, నీ మనస్సును ఆయన వైపు త్రిప్పుకో, నిన్ను బ్రతికిస్తాడు ఆయన.
నీ ఆత్మను బ్రతికిస్తాడు ఆయన. నిన్ను గొప్పగా దీవించి, స్వస్థపరిచి, బలపరిచి, సాక్షిగా నిలువ పెడతాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు నీవు నశించిపోతే, నీవు బాధలో ఉంటే, నీవు వేదనలో ఉంటే ఆయనకి సంతోషం ఉండదు. ఏ మానవుడైనా సరే ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు ఎప్పుడు సంతోషం అని అంటే ఆయన వైపు తిరిగినప్పుడు, సత్యము వైపు తిరిగినప్పుడు, నీతి న్యాయము వైపు నీ మనస్సును త్రిప్పినప్పుడు ఆయన సంతోషించే దేవుడు, నిన్ను బ్రతికించే దేవుడు, ఆయన నిన్ను ఆదరించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితుల్లో నీవున్నావో ఈరోజు నీ దేవునికి తెలుసు. అప్పుల సమస్యలో, భయంకరమైన స్థితిలో నా జీవితం వ్యర్థమని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే, ఇక నా జీవితంలో నేను ఏమి చేయలేను, నా బ్రతుకు వ్యర్థమని నువ్వు అనుకుంటూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన వైపు తిరుగును. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో ఉండేటువంటి బాధల వైపు, సుఖాల వైపు, శ్రమల వైపు చూడకు. దేవుని వైపు నీ మనస్సును త్రిప్పుకో. నిన్ను ఖచ్చితముగా ఆయన బ్రతికిస్తారు. నిన్ను ఖచ్చితముగా నిన్ను ఆశీర్వదించి గొప్ప చేస్తాను అని దేవుడు, నీవు బ్రతికితే సంతోషపడతాను నేను అని, ఈ లోకంలో ఎవరు నీవు బ్రతికినా సంతోషింపకపోయినా నేనైతే నువ్వు బ్రతుకుట వలన నేను సంతోషిస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి ఒకసారి. ఎంతమంది మిమ్మల్ని చూసి ఎప్పుడు వీళ్ళు ఇదైపోతారా, ఈ లోకాన్ని విడిచిపెడతారని ఆలోచించవచ్చేమో. కానీ నీ దేవుడు నిన్ను చూసి ఆయన బాధపడుతూ ఉన్నారు. ఆయన నీవు బాధపడితే చూడలేరు. కాబట్టి ఇప్పటికైనా ఒకవేళ దేవునికి అయిష్టమైనటువంటి ఏమైనా నీలో ఉంటే అవన్నీ విడిచిపెట్టి ప్రభు వైపు నువ్వు తిరుగు, యేసయ్య వైపు నువ్వు తిరుగు, ఆయన సత్యము వైపు, నీతి వైపు నువ్వు తిరుగు. నిన్ను బ్రతికిస్తాడు ఆయన, నిన్ను ఘనపరుస్తాడు ఆయన, నిన్ను బలపరుస్తాడు ఆయన, నిన్ను ఖచ్చితముగా దీవించి అనేకులకు దీవెనకరముగా నిన్ను చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనము మీకు తెలివిని జ్ఞానమును కలిగించున్నట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. ఎంత శ్రమలో ఉన్నా భయపడొద్దు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు కార్యం చేస్తారు. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ మరణకరమైన వ్యాధిలో ఉన్నారో, ఇబ్బందిలో ఉన్నారో, శ్రమలో ఉన్నారో ఎరిగినటువంటి మా దేవుడవు నీవు ప్రభువా. అయ్యా, వారు నశించిపోకుండా మీ వైపు తమ మనస్సులను త్రిప్పుకొనుటకు సహాయము చేయమని అడుగుచూ ఉన్నానయ్యా.
కృపను చూపండి ప్రభువా, సహాయము చేయండి నాయన. మీ బిడ్డలకు మంచి జీవితాన్ని, మంచి బ్రతుకును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. సహాయము చేయండి నాయన. మీ బిడ్డలను ఆదరించండి నాయన. వారి మనస్సులు ఒకవేళ నాయన లోకం మీద ఉంటే దయతో క్షమించి బిడ్డలందరి హృదయాలు మీ వైపు త్రిప్పుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. బిడ్డలను బ్రతికించండి అయ్యా. ఏ వ్యాధిలో ఉన్నారు, ఏ అప్పుల సమస్యల్లో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, బ్రతుకు వ్యర్థమని అనుకొనుచూ ఉన్నారు అయ్యా, మీరే వారికి ఆశను కల్పించండి అయ్యా. వారి మనస్సును జీవము కలిగిన నీ వైపు త్రిప్పుకునే శక్తిని మీ బిడ్డలకు దయచేయండి నాయన. మీరే నాయన ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి బ్రతికించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, గందరగోళమైనటువంటి పరిస్థితులలో క్రైస్తవుల యొక్క విశ్వాసుల యొక్క జీవితాలు ఇప్పుడు ఉన్నాయి. గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యము కరువైపోయి ఉంది. ఎక్కడ గొడవలు, కొట్లాట్లు, అధికారాలు, నాయకులు ఇవే జరుగుతున్నాయి. ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవైనా వాక్యాన్ని విను, వాక్యములో జీవించు, వాక్యాన్ని ప్రకటించు, విశ్వాసిగా జీవించు. దేవుడు నిన్ను దీవిస్తాడు. Praise the Lord. God bless you all.